లక్ష్మీపురం గ్రామంలో ప్రజాపాలన పనులు సకాలంలో చేస్తూ అందరి సహకారంతో గ్రామాన్ని ముందుకు నడిపిస్తున్నామని వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం లక్ష్మీపురం గ్రామ కార్యదర్శి ఎం కొండల్ రెడ్డి అన్నారు. వారు మాట్లాడుతూ ఉగాది, రంజాన్ పండుగలను దృష్టిలో పెట్టుకుని సిబ్బందిచే పారిశుధ్య పనులు చేస్తున్నామని, అలాగే త్రాగునీరు, వీధి లైట్లు, ఉపాధి హామీ పనులు, నర్సరీ, డంపింగ్ యార్డు, చెత్త సేకరణ, పౌర సేవలను నిరంతరం కొనసాగిస్తున్నామని అన్నారు.
రాబో ఉగాది మరియు రంజాన్ పండుగ సందర్భంగా మెట్రో ఛానల్ పాఠకులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను ఎం కొండలరెడ్డి, పంచాయతీ కార్యదర్శి, లక్ష్మీపురం గ్రామ పంచాయతీ పనిచేస్తున్నాను, దుగ్గొండి మండలం, జిల్లా వరంగల్. అదేవిధంగా దుగ్గొండి మండల పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షులుగా కూడా కొనసాగుతున్నాను. మా గ్రామ పంచాయతీ యందు గ్రామ పంచాయతీ యందు విశాలమైన స్థలం కలదు. దానిలో నర్సరీ, పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా రాబో వర్షాకాలంలో చేపట్టబోయే వనమహోత్సవం కార్యక్రమానికి అవసరం అవసరమైన మొక్కలను ఒక ప్రణాళిక ప్రకారం నర్సరీలో పెంచడం జరిగింది. వర్షాకాలం రాగానే అటు మొక్కలను అవెన్యూ ప్లాంటేషన్ మరియు వనమహోత్సవం కింద చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంటింటికి కూడా ఆరు మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. తదుపరి అదేవిధంగా మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూడా ప్రస్తుతం పనులు చేపట్టనున్నది. మరి లక్ష్మీపురం గ్రామంలో మరి ప్రస్తుతం ఈ సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను పన్నెండు వేల ఐదు వందల పదమూడు పని దినాలు గ్రామస్తులకు కల్పించనున్నది. నా తర్వాత నాలుగు ఏడు ఏడు వందల ముప్పై రెండు మంది యాక్టివ్ వేస్ట్ సీకర్స్కు పన్నెండు వేల ఐదు వందల పదమూడు పని దినాలు కల్పించడం జరిగింది. దాదాపు టార్గెట్ నైంటీ పర్సెంట్ పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో పన్నులు, ఇంటి పన్నులు కూడా ఈ సంవత్సరానికి వంద శాతం వసూలు చేయడం జరిగింది. అదేవిధంగా గతంలో మరి పాలకవర్గం సహకారంతో గ్రామంలో పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, రోడ్ల నిర్మాణం పనులు మరి వారి సహకారంతో పనులు పూర్తి స్థాయిలో చేపట్టనున్నది. మా గౌరవ జిల్లా పంచాయతీ అధికారి మరి ఆదేశాల మేరకు మరియు వారి ప్రోత్సాహంతో, అదేవిధంగా మా డివిజనల్ పంచాయతీ నర్సంపేట గారు, తర్వాత మా మండల అభివృద్ధి అధికారి దుగ్గొండి గారి, అదేవిధంగా మా మండల పంచాయతీ అధికారి గారి సహకారంతో వారి ఆదేశాలతో గ్రామంలో మరి పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆదేశాల మేరకు వారి ఆదేశాల మేరకు ఎవరికి ప్రజలకు ఎలాంటి అవసరం అసౌకర్యం కలగకుండా పనులు పూర్తి చేస్తున్నామని మరొకసారి తెలియజేయండి.
ప్రస్తుతం పాలక గత సంవత్సరం నుండి పాలకవర్గం లేనప్పటికీ ప్రత్యేక ప్రత్యేక అధికారి పాలనలో మేము ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా మరి మంచినీటి సరఫరా విషయంలో కానీ, త్రాగునీటి వసతులు కానీ, వీధి దీపాలలో కానీ, మరి పెన్షన్ల ఆసరా పెన్షన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పెన్షన్ల విషయంలో కానీ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో మేము విధి నిర్వహణ చేస్తున్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.